హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my ఫలహారాల బండి. ముందుగా మీ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. చూసారా, ఇవి అరిసెలు కదా. సంక్రాంతి పండుగ అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? అరిసెలు. అరిసెలు చేయాలంటే బియ్యం నానబెట్టాలి, మరబట్టించాలి, పాకం పట్టాలి, ఇవన్నీ చాలా ప్రాసెస్ ఉంటుంది కదా. బియ్యం అయితే మరబట్టించడం అవన్నీ చేస్తాము, కానీ పాకము కరెక్ట్గా రాలేదనుకోండి మన శ్రమ అంతా వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే పొడి బియ్య పిండితోనే మన మార్కెట్లో దొరుకుతుంది కదా, దాంతోనే టేస్టీగా instant అరిసెలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరినాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.
ఇదిగోండి, ఇవేనండి instant అరిసెలకు కావాల్సిన పదార్థాలు. చాలా తక్కువ పదార్థాలతో చాలా టేస్టీగా ఈజీగా అయిపోతుంది అనమాట. మనం బయట కొనుక్కోవచ్చు, కానీ ఇంట్లో చేసుకుంటే ఆ మజా వేరు కదండి. నాకైతే ఇంట్లో చేసుకోవడం ఇష్టము. ఒక బౌల్ తీసుకునే దాంట్లో ఒక కప్పు బియ్యపిండి అయితే వేస్తున్నాను. నేనైతే బియ్యపిండి చల్లించుకున్నాను, ఎందుకంటే కొంచెం బరక కనిపించింది. అలా లేదనుకుంటే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. పొడి బియ్య పిండినండి ఇది, మనకు మార్కెట్లో దొరుకుతాయి కదా అదే అనమాట. హాఫ్ కప్పు గోధుమ పిండి వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, గోధుమ పిండి వేయాలి, మైదా పిండి కాదు. చూసారు, ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నాం కదా కలిపేసి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఒక కప్పు తురిమిన బెల్లం వేస్తున్నాను. దానికి 1.5 కప్పు వాటర్ అయితే పోయాలి. అంటే పిండి ఎంత తీసుకున్నామో అంత వాటర్ పోయాలండి. 1.5 కప్పు పిండి అయింది కాబట్టి 1.5 కప్పు వాటర్ అయితే పోయాలి. వేసి ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకొని కరగనివ్వాలండి. కరిగితే సరిపోతుంది, పాకం అయితే రానక్కర్లేదు. పాకం పట్టడం అంటే అది చాలా ప్రాసెస్ ఉంటుంది, దానికి చేత కాదు కాబట్టి ఈ విధంగా పాకం లేకుండానే చేసుకోవచ్చు. ఇలా కరిగితే చాలు. దీన్ని స్ట్రైన్ చేసుకుందాము, ఎందుకంటే దాంట్లో ఒక్కోసారి డస్ట్ అనేది వస్తుందన్నమాట బెల్లంలో. అందుకని మీకు అలా లేదనుకుంటే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. కాకపోతే ఒకటి, డైరెక్ట్గా చేసుకునేటైతే పెద్ద బాణలు పెట్టుకోండి, అప్పుడైతే మీకు బియ్య పిండి వేసినప్పుడు కలపడానికి కూడా చాలా ఈజీ అవుతుందన్నమాట. చూసారా, కొంచెం డస్ట్ వచ్చింది కాబట్టి నేను ఇట్లా వడగట్టుకున్నాను. ఇప్పుడు ఆ వాటర్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి యాలకుల పొడి అయితే వేస్తున్నాను. ఒక 3 యాలకులు ఇలా విడదీసి వేసానండి. మీకు కావాలంటే పొడి చేసి వేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక 2 పొంగులు రానివ్వాలండి. పాకం అయితే అక్కర్లేదు. చూసారా, ఈ విధంగా రావాలన్నమాట. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకోండి. పెట్టుకొని కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ జాగ్రత్తగా కలుపుకోండి. పిండి వేయడానికి పక్కనైతే ఇంకొకళ్ళు ఉండాలండి, అప్పుడే బాగా వస్తాయి. మనం పిండి వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే ఉండలు కట్టేస్తుంది అనమాట. అలా కాకుండా ఒకళ్ళు పిండి వేస్తూ ఉంటే ఒకళ్ళు కలుపుతూ ఉంటే కరెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా ఉండలు లేకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. మొత్తం వేసేసుకోండి, మొత్తం అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట.
నేను చెప్పిన కొలత అయితే పిండి, వాటర్, బెల్లం కరెక్ట్గా సరిపోయింది. మీరు కూడా ఇది ఫాలో అయిపోవచ్చు. చూసారా, ఈ విధంగా దగ్గర పడేంత వరకు, కొంచెం గట్టి పడేంత వరకు మిక్స్ చేసేసుకోవాలి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ. మనం వీడియో తీసేటైతే ముగ్గురు అవసరం అవుతుందండి. అంటే ఒకళ్ళు ఎవరైనా వీడియో తీసేటైతే ఒకళ్ళు పిండి వేస్తుంటే ఒకళ్ళు కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది ఆ వేడికి. సరే, ఈ విధంగా మొత్తం పిండి వేసి కలిపేసుకుందాము. సరే, ఈ విధంగా వచ్చిందనమాట పిండి అనేది. ఇప్పుడు పై పైన అలా ఒత్తేసి మూత పెట్టేసి చల్లారనివ్వాలి. మూత తీయొద్దండి, మూత పెట్టే ఉంచాలి. చల్లారిన తర్వాత ఈలో మనము స్టవ్ వెలిగించి బాణలు పెట్టి డీప్ ఫ్రై సరిపడా నూనె అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకొని మొత్తాన్ని కావాల్సిన సైజులో ఉండలు చేసి ఒక 4-5 ఉండలు చేసి పక్కన పెట్టేసుకోండి. చూసారా, ఇలా బాగా గుండ్రంగా మధ్యలో గ్యాప్స్ రాకుండా అట్లా ఉండలు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నూనె కాగిందో లేదో తెలుసుకోవాలంటే ఇలా కొంచెం పిండి వేస్తే ఇలా వేయగానే పైకి వచ్చిందనుకోండి, మీకు నూనె బాగా కాగినట్టు. అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మిగతా ప్రాసెస్ ఫాలో అయిపోండి. నేనైతే నూనె కవర్ ఉంటుంది కదా, దాని మీద నూనె అయితే అప్లై చేశాను. మీకు కావాలంటే మొత్తం నెయ్యితోనే చేసుకోవచ్చు. చేతికి నెయ్యి అంటే తాకించడము, అడుగున నెయ్యి రాయడం, అలా నెయ్యితోనే చేసుకోండి. లేదనుకుంటే నూనె వాడుకోండి. నేతి అరిసెల్లాగా కావాలంటే నెయ్యి ఎక్కువ యూజ్ చేసుకోండి. మన చేత్తో తడుపుకోవడం కానీ ఇలాగనమాట, ఒత్తుకునేటప్పుడు కానీ. చూసారు, అది వేసి రెండు వైపులా ఒకవైపు పొంగింది కదా, ఇంకోవైపు కూడా టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. మీకు తెలుసు కదా అరిసెలు ఏ కలర్ ఉంటాయో ఆ కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే సరిపోతుందన్నమాట. సరే, ఈ విధంగా ఇలా పొంగాలన్నమాట. ఏం లేదండి, మనం పూరీలు చేసుకుంటాం కదా, పూరీలు ఎలా అయితే ఒత్తుకుంటామో అట్లానే ఒత్తుకోవాలి. ఎలా అయితే పొంగుతాయో అలానే పొంగాలన్నమాట. ఏమీ లేదు, ఆ ప్రాసెస్ ఒకటి. పిండి కలపడం కానీ, ఒత్తడం కానీ, కాల్చడం కానీ అంతా పూరీలు చేసుకునే టైపే. ఇంకా నేను హింట్ ఇస్తున్నాను, మీకు ఒక టిప్ ఇస్తున్నాను కదా, అంతే, ఇంకా ఏమీ లేదు. ఇప్పుడు ఇంకోటి కూడా చేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా చేతికి నెయ్యిగా నూనెగా అప్లై చేసుకోండి. నెయ్యి అయితే బాగుంటాయి. ఇదిగోండి ఇంకోటి వేస్తున్నా చూడండి. ఫస్ట్ ఏంటంటే కొంచెం టైం పట్టింది నూనె కాగటానికన్నా కూడా వేగటానికి కూడా కొంచెం టైం పడుతుంది. ఒక 2-3 మనం అవి చేసుకుంటూ ఉన్నామనుకోండి, నూనె బాగా కాగుతుంది కదా, అప్పుడు బాగా వస్తాయి అరిసెలు. ఇంకా ఫస్ట్ అయితే ఏదైనా కానీ 1-2 అయితే పోతాయండి, అంటే కొంచెం టైం పడుతుంది అనమాట. మిగతావైతే తొందరగా అయిపోతుంది. కాకపోతే ఇద్దరుండి చేసుకోండి, ఒకళ్ళైతే కష్టం అరిసెలకి. చూసారా, ఇలా దాని మీద ఒత్తకూడదండి గట్టిగా, లేదంటే విరిగిపోయినట్టు అవుతాయి. పక్కన ఇలా స్మూత్గా అలా కదిలించాలన్నమాట.
ఇట్లా మళ్ళీ దాన్ని ఇంకో గరిటతో కానీ ఇలా నూనె అంతా ఉత్తేసుకుంటే సరిపోతుంది అనమాట. మిగతావన్నీ కూడా అలానే చేసి పెట్టేసుకోండి. చూసారా ఎంత టేస్టీగా ఈజీగా అయిపోతాయో. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందని మా ఇంట్లో అందరికీ బాగా నచ్చాయి. ఎప్పుడు చేసినా ఇలానే చెయ్యి, ఆ ప్రాసెస్ అంతా ఎందుకన్నారు. కాకపోతే ఇంకోటండి, మిగతా ప్రాసెస్తో ఒక వీడియో చేశాను. వీలైతే నేను ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను అనమాట. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ అయితే ఇవ్వండి అబ్బా. Thank you for watching.